Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వీడియోలో chicken curry recipe కూడా చూపించాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే ఎప్పట్లానే పూజ అయితే చేసేసాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్లు, టీలు అవన్నీ అయిపోయామన్నమాట. ఇంకా తర్వాత అయితే ఆ రోజు బుధవారం రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు చికెన్ అయితే తీసుకొచ్చాము. అప్పటి వరకు తెలియదు ఏం తీసుకొస్తామనేది, చేప కానీ చికెన్ కానీ అనుకున్నాము. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా వాటి కోసం అని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా చికెన్ తీసుకురాలేదు, తీసుకొస్తామన్నారు. ఇంకా అందుకని చెప్పి ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నాను. నార్మల్గా నేను ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఇంట్లో అయిపోతే కొంటానమాట ప్యాకెట్స్, లేదంటే ఈ విధంగా వెల్లుల్లి అల్లం వేసి చేసుకొని అది కొద్ది రోజులు మనకు ఉంటుంది కదా, ఇంకా అది అయిపోయిన తర్వాత అలా చేసుకుంటానమాట. నాకు ముందు రోజుతో అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండేది. ఇంకా ఆ రోజు కొద్దిగా ఎక్కువ చేసుకుంటే అప్పుడు యూజ్ చేయగా ఇంకా ఉన్నది నెక్స్ట్ కర్రీస్లో అది యూజ్ చేస్తూనే ఉంటాం కదా, ఇంకా అందుకని చెప్పి ఎక్కువగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా అలానే నేను ఉగాది ముందు వరకు కూడా డైలీ పెద్దగా దీపం అయితే పెట్టేదాన్ని కాదనమాట. అంటే సోమవారం అలానే శనివారం మాత్రం కంపల్సరీగా పెట్టేదాన్ని. మిగతా డేస్ కొద్దిగా బద్ధకంగా ఉన్నా అలానే కొద్దిగా లేగడం లేట్ అయినా సరే పెట్టడం మానేసేదాన్ని. ఇంకా అలా ఉగాది నుంచి అయితే మాత్రం అనుకున్నాను. ఇంకా నార్మల్గా లేడీస్కి పీరియడ్స్ టైంలో అయితే ఎలానో పెట్టం కనుక ఆ డేస్ కాకుండా మిగతా ఎప్పుడు కూడా పూజ అనేది స్కిప్ చేయకూడదని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అలా ఇప్పుడు వరకు అయితే కంటిన్యూస్గా ఉగాది రోజు నుంచి పెడుతున్నాను మార్నింగ్. ముందైతే అది కూడా ముందు కూడా నేను డైలీనే పెట్టేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాతే కొద్దిగా బద్ధకం అయిపోయి అప్పుడప్పుడు పూజ దీపం అది పెట్టుకోవడం మానేశాను అనమాట. ఇంకా నాకు కూడా ఏదోలాగా ఉండేది. ఇంక అందుకని చెప్పి ఉగాది నుంచి అయితే కంటిన్యూస్గా మార్నింగ్ అయితే పెట్టుకుంటున్నాను దీపం అయితే. ఇంకా అది కూడా చెప్పాలనిపించింది ఈ వీడియోలో, అందుకే షేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి మొత్తం అదంతా గ్రేట్ చేసేసి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇది చేసేటప్పుడే చికెన్ కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంకా ఈ వీడియోలో ఆ చికెన్ నేను ఎలా చేశాను అనేది అయితే రెసిపీ షేర్ చేసుకున్నాను. ఎప్పుడు ఒకేలా చేయమనమాట, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాము. ఒక్కొక్కసారి టమాటా వేయము, ఒక్కొక్కసారి టమాటో వేస్తాము, అలా అనమాట. ఈరోజు ఇంకొకలా చేద్దాం అనుకున్నాను, ఇంకా అలా చేశాను. మాకు యాక్చువల్గా ఇలా గ్రేవీస్ అలా కాకుండా, అంటే మసాలా టైప్ థిక్గా అలా కాకుండా నార్మల్గా ఉంటేనే మాకు ఇష్టం అనమాట. మా ఇంటి దగ్గర మాకు చికెన్ అనే కాదు, ఏది తిన్నా పక్కన రసం ఉండాలి కనుక మా గ్రేవీతో పెద్దగా పని ఉండదు.
ఫ్రై అయినా గ్రేవీ కూడా మాకు నార్మల్గా టమాటో ఉల్లిపాయలు నార్మల్గా వేస్తాము, పేస్ట్ అది పెద్దగా చేయమన్నమాట. ఎక్కువగా అలానే ఇష్టపడతాము. కాకపోతే ఒక్కొక్కసారి మసాలా లాగా పేస్ట్ టైప్ అలా తినాలనిపిస్తుంది కదా, ఇంక అందుకని చెప్పి ఈరోజైతే కొద్దిగా గ్రేవీ టైప్ వచ్చేటట్టు అయితే చేశానమాట. అంటే థిక్గా గ్రేవీ వచ్చేటట్టు. ఇంకా చికెన్ని మంచిగా వాష్ చేసి తీసుకొని దాంట్లో పసుపు, అలానే కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు, అలానే ఒక హాఫ్ లెమన్ యాడ్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. టైం ఉంటే ఒక 1 అవర్ 2 అవర్స్ పెట్టుకున్నా బాగుంటుంది. టైం లేకపోతే అలా పెట్టేసి ఈ లోపల ఆనియన్స్ టమాటా కట్ చేసుకునే వరకు ఉన్నా సరిపోద్ది అనమాట. నేనైతే అప్పుడే తీసుకొచ్చాను కనుక ఈ విధంగా అన్నీ మిక్స్ చేసి పెట్టేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేయట్లేదు అనమాట. ఆనియన్స్ అవి తాలింపు పెడతాం కదా, అప్పుడు వేద్దామని. మీరు ఒకవేళ కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఈ విధంగా వీటిని మాత్రం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపల ఉల్లిపాయలు టమాటాలు అవి అయితే కట్ చేసుకున్నాను. కొద్దిగా గ్రేవీ ఎక్కువగా రావాలంటే ఉల్లిపాయలు అవి ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అది ఎక్కువగా వస్తుంది. ఉల్లిపాయలు అయితే నేను పేస్ట్ చేయలేదన్నమాట, పెరుగది వేసాం కదా ఆ మాత్రం గ్రేవీ అయితే సరిపోద్ది అని చెప్పి, మరీ థిక్గా వద్దని చెప్పి. ఇంకా ఆనియన్స్ని అయితే నార్మల్గా సన్నంగా కట్ చేసే వేసుకున్నాను. ఆనియన్స్ టమాటోస్ పేస్ట్ అయితే చేయలేదు, మీరు కావాలంటే పేస్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ చాక్ వచ్చేసి ఈ మధ్యనే రీసెంట్గా తీసుకున్నాం అనమాట. ఆనియన్స్ ఎలానో ఎక్కువ ఉన్నాయి కదా, ఎలానో సన్నంగా కట్ చేస్తామని చెప్పి దీంతో అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను. కొత్తది కనుక కొద్దిగా షార్ప్ ఎక్కువగా బాగానే ఉంది, మెల్లగా కట్ చేశాను అనమాట. ఇదైతే మేము ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాము, కాకపోతే కొంత భయం కూడా తీసుకోలేదు, కట్ అదే చేయలే కట్ చేసుకోగలమని చెప్పి. ఇంకా మటన్ అవి కొద్దిగా పెద్ద పీసులు అవి వచ్చేటప్పుడు కట్ చేసుకోవడానికి కానీ ఇలా ఏవైనా కట్ చేసుకోవడానికి ఇలాంటి పెద్ద చాకులు ఉంటే ఉపయోగపడుతుంది అని చెప్పి అయితే తీసుకున్నాము. ఇంకొకటి కూడా ఉందన్నమాట పెద్ద సైజులోది, కాకపోతే ఈ టైప్ కాదు, అది వేరే టైప్ చాక్ అనమాట. ఇంక ఇదైతే కొత్తది అవ్వడం భలే ఇదవుతుంది, కట్ అవుతుంది. అలానే సన్నంగా వస్తున్నాయి అనమాట ఆనియన్స్ కూడా కట్ చేస్తే. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నేను ఈ మధ్యన రీసెంట్గానే ఒక షార్ట్ వీడియో చూశాను అనమాట. ఒక ఆవిడ టైలరింగ్ చేస్తుంటే నీడిలు వేన్ లోపల ఫింగర్ లోపల దూరిపోయిందనమాట. అంటే పైనుంచి కింద వరకు వచ్చేసింది, మధ్యలో నీళ్ళు ఉండిపోయిందనమాట. ఇంకా అలాంటివి చూసినప్పుడు ఇంకా భయం వేస్తుంది. ఈ స్టిచ్చింగ్ అనే కాదు, దేంట్లో అయినా సరే కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవడమే బెటరు. అది మెషిన్, అది ఎలక్ట్రికల్ మెషిన్స్ అయినా కొన్ని స్పీడ్గా వెళ్తుంటాయి కనుక ఆ టైంలో కూడా దిగినా సరే అలానే అయిపోతాయి. నాకు కూడా ఒక 2 టైమ్స్ నీడిలు నేను స్టిచ్చింగ్ అది చేసేటప్పుడు దిగింది, కానీ సైడ్ నుంచి అలా సైడ్కి దిగిపోయింది అనమాట. పెద్ద ఎక్కువ ఏమి ఇది అవ్వలేదు. కాకపోతే ఆవిడది నేను రీసెంట్గానే చూశాను, ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చిన ముందే అనుకుంటాను. ఇంకా అందుకని చెప్పి ఆ చాక్ కట్ చేసినప్పుడు కూడా నాకు అదే మైండ్లో వచ్చిందనమాట, అందుకనే షేర్ చేసుకున్నాను. ఇదనే కాదు, ఏదైనా సరే కొద్దిగా జాగ్రత్తగానే చేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఆనియన్స్ అవి కట్ చేసుకొని పెట్టుకొని ఇంకా రెసిపీ అయితే చూపిస్తున్నాను. కళాయి అది పెట్టుకొని ఆయిల్ అది యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే మసాలా ఫ్లేవర్ కోసం అని చెప్పి బిర్యానీ మసాలా అవన్నీ ఉంటాయి కదా, లవంగాలు, పోపులు అవి ఇవి, ఇంకా అవన్నీ అయితే యాడ్ చేస్తాను అనమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అన్నీ, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ని అయితే యాడ్ చేశాను. అలానే కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్ పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా సన్నంగా కట్ చేసుకుని ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాను. ఇవి ఈ విధంగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ ఇలా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే చికెన్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఆనియన్స్ వేసే దీంట్లోనే వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక టమోటానే యాడ్ చేశాను అనమాట. పెద్ద సైజు టమోటా ఒకటి ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆ టమోటా అది సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మగ్గించుకున్నాను అనమాట. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసినట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే కలుపుకోండి. చికెన్లో ఉండే నీసు వాసన అదంతా కూడా పోతుంది అనమాట. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అదంతా వచ్చి దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్లో వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా అవంతా వచ్చి ఆ వాటర్తో చికెన్ చాలా వరకు ఉడికిపోయినంత వరకు అయితే ఉడికించుకోండి చికెన్ని. ఇప్పుడు నేనైతే మూతది పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకున్నాను. ఇంకా అది ఉడికే లోపల అయితే ఇప్పుడు నేను ఆనియన్స్ అవి ఇవి కట్ చేశాను కదా, అవన్నీ ఇక్కడ ప్లాట్ఫామ్ అదంతా క్లియర్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశాను కదా, ఈ విధంగా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకొని అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. కొంతమంది పసుపు అది వేసి కూడా పెట్టుకుంటారు. నేనైతే ఓన్లీ అల్లం వెల్లుల్లి వేసి మాత్రమే పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అలానే చేపలు అయితే చూపిస్తున్నాను, అది నీట్గా క్లీన్ చేశాను అనమాట ఆ కుండ. అలానే ఈ పైన ఇంకొకటి సేమ్ కింద ఉన్న టైప్దే ఇంకోటి తీసుకొచ్చాము. ఈ చిన్న చేప కూడా మా బాబు బర్త్డే అప్పుడు మా అన్నయ్య వచ్చేటప్పుడు తీసుకొచ్చాడనమాట. ఇంకా రెండు ఒక దీంట్లో వేస్తే ఇదైపోతాయేమో అని చెప్పి దేనికి దానికి సపరేట్గా రెండు వేసామన్నమాట. ఇంతకు ముందు నా వీడియోస్ చూస్తే మేము ఒకసారి ఇలానే ఒక 6 కొత్తవి అదే చిన్నవి కలర్ కలర్ చేప పిల్లలు అయితే తీసుకొచ్చి ఒకే దాంట్లో వేసాము. దానివల్ల మరి ఎందుకో తెలియదు కానీ అవన్నీ చనిపోయేవన్నమాట. ఇంక అందుకని చెప్పి సరే సపరేట్ సపరేట్గా వేసాము, ఒక్కొక్కటే ఉన్నాయి. ఇంకా అలా వేసామన్నమాట, అదే చూపించాను అక్కడ. ఇంకా అలానే ఆ హాల్, ఆ టీవీ యూనిట్ అదంతా కూడా ఈ మధ్యన క్లీన్ చేయాలి, అవి పెట్టుకున్నాను కానీ కుదరట్లేదు అనమాట. అవన్నీ క్లీన్ చేసి అది కూడా వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఈ లోపల చికెన్లో వాటర్ అదంతా వచ్చి ఈ విధంగా దగ్గరగా అయితే వేగిపోతుంది. నేను మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా చికెన్ ముక్కలకి అక్కడక్కడ రెడ్గా అయినట్టు ఫ్రై అయితే బాగుంటుందని చెప్పి ఆ విధంగా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అది సైడ్ తుల్లినట్టు వస్తుంది. ఇంకా అలా ఫ్రై చేసేసి ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొక జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈసారి అయితే ఈ విధంగా చికెన్ కర్రీ అయితే చేసామన్నమాట. ఆ రోజు యాక్చువల్గా చేపలు తీసుకొస్తాం అనుకున్నాము, కాకపోతే టైం ఇది అవ్వక చేపలు అయితే ఫ్రై చేసి అది వండాలన్నమాట. ఇంకా అలా వండితే చాలా టైం తీసుకుంటుంది, ఇంక అందుకని చెప్పి టైం కూడా లేదని చికెన్ అయితే తీసుకొచ్చాము. ఇంక ఈ విధంగా వాటర్ వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు దగ్గరగా ఉడికించుకొని పైకి అదంతా ఆయిల్ తేలుతుంది కదా, ఇంకా అప్పుడు ఫైనల్గా గరం మసాలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదనమాట, నేనైతే యాడ్ చేయలేదు. కొత్తిమీర నాన్ వెజ్ కర్రీస్ దేంట్లోకైనా కొత్తిమీర బాగుంటుంది, కానీ ఆ సరి లేదు, ఇంక అందుకని చెప్పి కొత్తిమీర అయితే యాడ్ చేయలేదు. అలానే సాల్ట్ అది చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఈ విధంగా అయితే ఉడికించుకున్నాను. అలానే లైటింగ్ ఎఫెక్ట్ వల్ల ఎందుకో తెలియదు కానీ అక్కడ ఒకలా కనిపిస్తుంది అనమాట కలర్. ఇప్పుడు కెమెరాలో ఒకలా కనిపిస్తుంది, నార్మల్గా బయట కొంచెం రెడ్గా అలా వచ్చిందనమాట. ఇక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కలర్ అదంతా కూడాని. ఇంక ఈ విధంగా ఉడికించుకొని ఫైనల్గా చికెన్ మసాలా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే ఈ బుధవారం చికెన్ కర్రీని అయితే ఈ విధంగా చేశాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాము. ఒక్కొక్కసారి మనం ఎంత మసాలాలు పెట్టి అది చేసి ఇచ్చేసి ఉన్నా ఒక్కొక్కసారి టేస్ట్ రాదనమాట. ఒక్కొక్కసారి ఏం వేయకుండా నార్మల్గా వండేసినా సరే టేస్ట్ ఎక్సలెంట్గా వస్తుంది. ఇంకా నేను కూడా ఒక్కొక్కసారి అలానే అనుకుంటాను. ఒక్కొక్కసారి మంచిగా కుదురుద్ది అనమాట టేస్ట్ అదంతా. ఒక్కొక్కసారి అసలు నాకు కూడా ఒక్కొక్కసారి నచ్చదు చికెన్ కర్రీ, అలా ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే పర్లేదనమాట, బాగానే ఉండేది. మరీ సూపర్ ఏం కాదు, అలానే పూర్తిగా బ్యాడ్ కూడా కాదు, బాగానే ఉండేది అనమాట. ఇంకా ఆ విధంగా చికెన్ కర్రీ అయితే చేసుకొని అయితే తినేసాము. ఇంకా ఆ విధంగా లంచ్ అది అయిపోయిన తర్వాత ఈ మధ్య ఇక్కడ స్టిచ్చింగ్ అవి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా దానివల్ల కొద్దిగా పని కూడా ఇదవుతుంది. ఇంకా ఆ రోజు వేరే ఆంటీ వాళ్ళది స్టిచ్చింగ్ అయితే ఉండేది. ఇంకా ఆ బ్లౌజు కటింగ్ అదంతా కూడా మీకు ముందు వీడియో షేర్ చేశాను అనుకుంటాను. ఒక వీడియోలో కటింగ్ చేయాలని చెప్పి షేర్ చేసుకున్నాను. ఇంకా ఆ బ్లౌజే ఆ రోజు బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ నార్మల్గా లైనింగ్ అటాచ్ చేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అవి ఏం స్టిచ్ చేయలేదు, అవన్నీ ఈరోజు చెయ్యాలి. ఇంక ఇక్కడ లంచ్ అదంతా అయిపోయింది, మా బాబు తినేసాడు అనమాట. ఇంక మా ఆయన రాలేదని అప్పుడు నేను వెయిట్ చేస్తుండేదాన్ని. ఇంకా అలా బయట అయితే వచ్చాము. ఎండ అయితే అసలు మామూలుగా లేదనమాట, బీభత్సంగా ఉంది. ఇంక ఈ ఎండలో చూడండి, అక్కడ చూపిస్తున్నాను కదా చెట్టు కింద జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆపోజిట్ బిల్డింగ్, వాళ్ళే అనమాట. ఆ ఎండకి ఏదో ఫారెస్ట్లో ఉండేటట్టు ఆ చెట్టు కింద, అది ఒక పెద్ద చెట్టు కూడా కాదు, ఇంకా ఆ చెట్టు కింద వెళ్ళి ఆ టైంలో వండుకుంటున్నారు. అప్పుడు టైం కూడా 1:30 2 అయిపోతుంది అనమాట దగ్గర. ఇంకా ఆ టైంలో వాళ్ళు అక్కడైతే వంట చేస్తుండేవాళ్ళు. మేము అదే అనుకున్నాము, వీళ్ళకి కింద చెట్టు కింద చల్లగా ఉందా ఏంటి ఇంత వేడిలో అక్కడ వండుతున్నారు వెళ్ళని. అంటే ఎక్కువ చెట్లు ఉండి ఆ ప్లేసుల్లో వండితే ఒకలా ఉంటుంది, అది ఇంటి పక్కనే ఆ చిన్న చెట్టే ఉంటుంది, అక్కడ కాలువ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళి వంట చేసుకుంటున్నారు. ఇంకా అది అలా చూపించాను అదే. ఇంకా స్కూటీ అయితే చూసారు కదా, అలా మూలెట్టామన్నమాట. పూజిస్తున్నాము స్కూటీకి, అంత దుమ్ము ధూళి అంతా ఇదవుతుంది. ఇంకా అదే చూపించాను అక్కడ. ఇంకా అలానే నేను ఎప్పుడు చూపిస్తుంటాను కదా, ఇది వేరే ప్లహరీలో ఉంటుంది మందార చెట్టు అని చెప్పి. ఇంకా ఆ రోజు అయితే ఎన్ని పూలు వచ్చాయంటే అసలు మాకు పూజకి ఒక్క పువ్వు కూడా ప్రజెంట్ లేదనమాట. లేక ఏదో ఒకటి ఒక్కటి ఉంటే ఒకటి, పూర్తి లేని రోజు పువ్వులు కూడా యూజ్ చేయకుండా పూజ అయితే చేసేస్తున్నాము. దీపం మీద పెట్టేస్తున్నాను. ఇక్కడ అన్నీ ఉన్నాయి ఆ చెట్టుకి అలాగానే ఖాళీ పోతున్నాయి. ఇంకా మనకు తీసుకోవడానికి కూడా అవ్వదు, లేదంటే తీసుకునేదాన్ని. ఇంక ఇగోండి లంచ్ అది చేసిన తర్వాత అయితే ఇంకా ఆ రోజు అయితే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేసేయాలని అయితే అనుకున్నాను. ఇంకా ఆ రోజు 6:30 ఇలా అయ్యేసరికి బ్లౌజ్ కూడా కంప్లీట్ చేస్తాను అనమాట. నేను కంప్లీట్ చేసిన తర్వాత కూడా చిన్న బిట్టును కూడా యాడ్ చేశాను చూడండి. ఇంకా నార్మల్గా కూర్చుంటే అంటే వేరే పని ఏది లేకుండా బ్లౌజ్ అనుకొని కూర్చుంటే మాత్రం కుట్టేయగలుగుతాను అనమాట. కాకపోతే ఇంట్లో వంట అది చేసి ఇది చేయడం ఇలాగ అలాగా అయితే మాత్రం ఒక్క రోజులో కుట్టలేను బ్లౌజు. ఇంకా అలా ఉందనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఈ విధంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా చేతి పని అది ఉందనమాట, అవి అయితే చెయ్యాలి. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you on next video.